పంచప్రేతాసనాసీనా పంచబ్రహ్మస్వరూపిణీ చిన్మయీ పరమానందా విజ్ఞానఘనరూపిణీ.
పంచప్రేతాసనాసీనా పంచప్రేతాలైన బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులను ఆసనముగా కలిగి ఆసీనులైనది. ప్ర ఈత ప్రేత అని విడదీస్తే అసలైన శాస్త్రార్థం వస్తుంది. ప్ర అంటే చక్కగా, ఈత అంటే వెళ్ళిపోయినది. చక్కగా వెళ్ళిపోయినది అంటే పరలోకానికి అని ఒక అర్థం. చక్కగా పంచభూతాల్లోకి అంటే పదార్థంలోకి వెళ్ళిపోయినది అని రెండో అర్థం. ఇలా పంచభూతాలలోకి వెళ్ళిపోగలిగే ద్రవ్యాన్ని ఆసనముగా చేసుకొని కూర్చుని ఉన్నది అంటే పంచభూతాలలో అధివసించి ఉన్నది అని అర్థం. పంచభూతాలకు పంచబ్రహ్మలైన బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు అధిపతులు. వీరి శక్తి క్షీణించినప్పుడు వీరు కూడా పంచభూతాలలోకి లీనమైపోతారు. మొదటి నలుగురు నాలుగు కోళ్లగాను, సదాశివుడు పర్యంకంగాను ఏర్పాటైన మంచం మీద అమ్మవారు ఆసీనురాలై ఉంటుంది. పంచబ్రహ్మ స్వరూపిణి పంచబ్రహ్మలైన సద్యోజాత, అఘోర, వామదేవ, తత్పురుష, ఈశాన స్వరూపమైనది. త్రిపుర సిద్ధాంతం ప్రకారం మాయ యొక్క ఆట ద్వారా బ్రహ్మం బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వరుడు మరియు సదాశివుడు అన్న పంచబ్రహ్మలు అవుతారు. బ్రహ్మం ఐదు రూపాల్లో ఉంటుంది. అవి ఈశాన, తత్పురుష, అఘోర, వామదేవ మరియు సద్యోజాత. ఇవి అన్నీ ఆ పరాశక్తి అయిన అమ్మవారి రూపాలే. చిన్మయి జ్ఞానముతో నిండినది. చిత్ అనేది సూక్ష్మశక్తి. అంతటా ఈ చిత్ శక్తి నిండి ఉంటుంది. ఉపాసకుని వాణి సాధనా శక్తిని బట్టి ఈ చిత్ శక్తి లభిస్తుంది. సాధన ద్వారా పొందబడిన అంతటా నిండి ఉన్న ఆ చిత్ శక్తికి తరుగు ఉండదు. ఇలా అంతటా నిండి ఉన్న చిత్ శక్తియే అమ్మవారు. అట్టి అమ్మవారిని చిన్మయి అన్నారు. పరమానంద బ్రహ్మానంద స్వరూపము లేక నిరపేక్షకానంద రూపము. నేను అనే అయ్యవారిలో లీనమై ఉండే జ్ఞానం అనే అమ్మవారిని పరమానంద అంటారు. ఈ స్థితిని ముక్తి లేదా మోక్షము లేదా తైతిరియోపనిషత్తులో ఆనందవల్లిలో చెప్పిన పరాకాష్ఠ ఆనంద స్థితి అయిన బ్రహ్మానంద స్థితి అంటారు. ఇలాంటి బ్రహ్మానంద స్థితులు మనకు అప్పుడప్పుడు లభ్యమవుతూనే ఉంటాయి. కానీ అవి అలాంటివి అని మనం గమనించం అంతే. నిరపేక్ష నిరతిశయానంద రూపము అని ఈ నామానికి అర్థం.
విజ్ఞాన ఘన రూపిణి, విజ్ఞానము స్థిరత్వము పొందిన రూపము గలది. మూర్తిభవించిన విజ్ఞానమే అమ్మవారు. సృష్టిలోని అన్ని వస్తువులకు, జీవరాశులకు సంబంధించిన లక్షణములు మరియు రూప సంబంధ విషయాల జ్ఞానము మొత్తం అమ్మవారి వద్ద ఉంటుంది. ఆ జ్ఞానముతోనే అమ్మవారు సృష్టి నిర్మాణము చేస్తుంది. కాబట్టి అమ్మవారు విజ్ఞాన ఘన రూపిణి, సమస్త విజ్ఞాన ఘన రూపం చెందిన సృష్టి స్వరూపిణి అని ఈ నామానికి అర్థం.
పంచప్రేతాసనాసీనా పంచబ్రహ్మస్వరూపిణీ చిన్మయీ పరమానందా విజ్ఞానఘనరూపిణీ.